హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. రెండవ రోజు వినాయకుడి పూజ ముగిసిందండి. ఇప్పుడే పూజ చేసేసుకున్నాను. నేను వీలుని బట్టి 9 రోజులు కానీ, 5 రోజులు కానీ, 3 రోజులు కానీ అలా ఉంచుతానండి. ఈసారి 3 రోజులు ఉంచుదామని ఈ రెండో రోజు శనగల ప్రసాదం చేసుకున్నాను. దేవుడికి నైవేద్యంగా స్వామివారికి పూజ చేసుకొని సాయంకాలం మాకు తెలుసున్న చిన్న పిల్లలు వినాయకుడిని పెట్టారండి. అక్కడ కూడా కాస్త ప్రసాదం తీసుకెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చాను. ఒక 4-5 వినాయకుల దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందామని అనుకున్నాను. ఈరోజు వరంగల్ హన్మకొండ చాలా బాగా పెడతారండి ఈ వినాయకుళ్ళని. అందుకని హన్మకొండలో పెద్ద వినాయకుళ్ళు ఒక 2-3 ఉన్నాయని అంటే చూడ్డానికి వెళ్ళాము. చాలా బాగున్నాయి, చాలా పెద్ద వినాయకుళ్ళు అండి, మంచిగా అనిపించింది. కాసేపు చూసి వచ్చాను. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
గణపతికి పరమేశ్వరునికి విశేషమైనటువంటి ద్రవ్యాలతోని, పంచామృతాలతోని, పళ్ళ రసాలతోని గణపతికి పరమేశ్వరునికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో బ్రాహ్మణోత్తములు వేదపారాయణాన్ని 8:30కు ఆరంభం చేస్తారు.
కుందాము గణపయ్య దర్శనం, గణపతి మహిమలనే పాడుకుందా, మహిమలనే పాడుకుందా.